Hi friends, welcome to your YouTube channel YashHari Vlogs. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు మరియు కార్తీక మాస శుభాకాంక్షలు అందరికీ కూడా. మేము వచ్చేసి మా YouTube ఛానల్ కోసం ఈ మైక్ తీసుకున్నామండి. ఈ మైక్ వచ్చేసి Q81 wireless microphone అండి. మేము ఈ మైక్ని దసరా ఆఫర్లో తీసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి మాకు 1500 పడిందండి. నేను మీకు చెప్తాను, అంటే ఈ మైక్ నేను చూపిస్తాను, ఓపెన్ చేసి ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పి ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే మేము చాలా రోజుల నుంచి ఏంటంటే ఏ మైక్ తీసుకుంటే బాగుంటుంది, యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసాము. అంటే ఏ మైక్ అయితే మనకి బడ్జెట్లో వస్తుంది, మనకి ఆడియో పరంగా క్లియర్గా ఉంటుందని చెప్పి మేము చాలా చాలా వీడియోస్ చూసాము. ఎట్ లాస్ట్కి మేము ఈ మైక్ తీసుకున్నాము. నేను ఇప్పుడు మీ మాట్లాడేది కూడా ఈ మైక్తో నేను ఈ మైక్తో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి మీకు. నేను ముందే వీడియో తీసి పెట్టాను అనమాట. అంటే మీకు మొత్తం చూపిద్దామని చెప్పి, అంటే మనకి ఎలా యూజ్ చేసుకోవాలి, లోపల మనకి ఏమేమి ఉన్నాయని చెప్పి ఎవ్రీథింగ్ కూడా నేను మీకు చూపిద్దామని చెప్పి నేను వీడియో తీశాను. నేను ఇప్పుడు మాట్లాడేది కూడా ఈ మైక్తోనే. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంది కూడా ఇదే మైక్తో ఇస్తున్నాను అనమాట. మీరు నా వాయిస్ చెక్ చేయండి ఒకసారి ఎలా ఉందో ఏంటో మామూలుగా మీరు కింద కామెంట్ చేయండి. దీంట్లో వచ్చేసి మనకి ఏమేమి వచ్చాయంటే అండి, మనకి బాక్స్ వచ్చింది, దాంతోపాటు మనకు క్లిప్స్ వచ్చాయండి, క్లిప్స్ 2 ఉన్నాయి. అలాగే మనకి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. ఇది మనకు వచ్చేసి టైప్ సి అండి ఈ ఛార్జింగ్ కేబుల్. ఇది మనం ఈజీగా మనం ఎలా అయితే మన మొబైల్ ఫోన్స్కి మనం ఛార్జ్ చేసుకుంటామో దీనికి కూడా మనం సేమ్ అలాగే మనం ఛార్జ్ చేసుకోవాలి. మనం దీనికి ఎట్లా మనం ఏంటంటే మనం వన్స్ ఛార్జ్ చేసిన తర్వాత 5 to 6 hours మనకి ఛార్జింగ్ వస్తుందన్నమాట. ఇదిగోండి మనం ఇలా ఛార్జ్ చేసుకోవాలి. అక్కడ ఛార్జింగ్ పిన్ ఉంది కదా, అలా మనం ఛార్జ్ చేసుకోవాలి. మనం ఛార్జ్ చేసుకుని ఈజీనే అండి. మనం ఎలా అయితే మనం మొబైల్స్కి మనం ఛార్జ్ చేసుకుంటాం కదా, అలా ఛార్జ్ చేసుకుంటే మనకి ఈజీనే మనకి అయిపోతుంది అనమాట. అయితే నేను చాలా మైక్స్ చూశాను, అంటే నాకు ఎందుకో బాగుంది అనిపించింది అనమాట. కొద్దిగా కొద్దిగా అఫీషియల్ లుక్ ఉంది, బాగుంది, కొంచెం నీట్గా ఉంది. ఇప్పుడు నేను చూపిస్తాను ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మనకి ఈ బాక్స్లో వచ్చేసి మనకి 3 స్లాట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మొబైల్ రిసీవర్ అండి. మొబైల్ రిసీవర్తో పాటు మనకి 2 మైక్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా మనకి చెప్పా కదా బటన్ మైక్స్ అని. అవి ఈజీగా అంటే మనం ప్లగ్ అండ్ ప్లే లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి 2 మైక్స్ కూడా మనకి వెనకాల మ్యాగ్నెట్స్ ఉన్నాయన్నమాట. మనం ఈజీగా మనం స్టిక్ చేసుకోవచ్చు. మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా వీడియో తీద్దాం అనుకున్నప్పుడు కూడా మనం ఈజీగా మనం ఏంటంటే మనం ఈజీగా మనం మన షర్ట్కి మనం పింక్ చేసుకుంటే మనం ఈజీగా మనం వాయిస్ ఓవర్ ఇసుకోవచ్చు. దాంతో కూడా మనకి 2 మైక్స్తో పాటు మనకి 2 మ్యాగ్నెట్స్ ఉన్నాయి. అది కూడా మ్యాగ్నెట్ అనమాట. మనం ఇట్లా ఈజీగా దాన్ని మనం షర్ట్కి మనం పెట్టుకోవచ్చు. మనం ఈజీగా మనం షర్ట్కి మనం పెట్టుకొని మనం వాయిస్ ఓవర్ ఇసుకోవచ్చు అనమాట మన YouTube ఛానల్ కోసం. నాకైతే బాగా అనిపించింది ఇది. ఈ డిజైన్ బాగుంది. ఇది మనం ఎలా అంటే మనం ఫస్ట్ వచ్చేసి ఏం చేయాలంటే అండి, మనం లాంగ్ ప్రెస్ చేయాలి. అక్కడ మనకు లాంగ్ ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ లైట్ ఆన్ అవుతుంది అనమాట. ఆ లైట్ ఆన్ అయిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇప్పుడు మనం మొబైల్ తీసుకొని మన మొబైల్కి ఆ రిసీవర్ కనెక్ట్ చేసుకోవాలి.
రిసీవర్ కనెక్ట్ చేసుకోగానే మనకు అలా ఆన్ అవుద్ది అనమాట. అలా ఆన్ అవ్వగానే మనం ఏం అలా ఆన్ అవుతుంది అనమాట. అలా ఆన్ అవ్వగానే మనం ఏంటంటే ఈజీగా మనం ఏం చేయాలి, ఆ మైక్ని మనం పింగ్ చేసుకొని మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు ఈజీగా. ఇన్ కేస్ కొంతమందికి ఏంటంటే అండి, మనం అలా రిసీవర్ కనెక్ట్ చేయగానే మనం అది ఆన్ అవ్వదు అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి మనకి OTG option అనేది మనం ఆన్ చేసుకోవాలండి. అక్కడ కొన్ని మొబైల్స్లో ఏంటంటే అది ఆటోమేటిక్గా ఆఫ్ అయి ఉంటుంది. మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆన్ చేసుకోవాలి. అప్పుడు ఆన్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఈజీగా మనకి అది రిసీవర్ కూడా మనకు ఆన్ అవుతుంది అనమాట. అంత బాగానే ఉంది ఈ మైక్. ఇంకేంటని చెప్పాలంటే కొద్దిగా నాయిస్ క్యాన్సిలేషన్ అనేది కొద్దిగా ఇంప్రూవ్ చేస్తే బాగుండేదండి. నాయిస్ క్యాన్సిలేషన్ అనేది యావరేజ్గా ఉంది చెప్పాలంటే, యావరేజ్ చాలా అంటే యావరేజ్గా ఉంది. ఓవరాల్గా అయితే అంటే అంత వెరీ అంటే అంత ఎక్సలెంట్గా అయితే ఏం లేదు, పర్లేదండి, బాగానే ఉంది. కాకపోతే నాయిస్ క్యాన్సిలేషన్ అనేది కొద్దిగా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది. అదిగోండి అలా మనం షర్ట్కి అలా మనం అలా ట్యాప్ చేసుకోవచ్చు ఆ మైక్ని. అలా లాంగ్ ప్రెస్ చేస్తే అట్లా లైట్ అనేది ఆన్ అవుతుంది. ఆటోమేటిక్గా మనం ఈజీగా మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. ఇదండి మన మైక్ గురించి, ఈ Q81 wireless microphone గురించి ఇదండి వీడియో. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching all. Thank you, thank you, thank you so much.